హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథతో ముందుకు వస్తున్నాను.
సిరిసిల్ల పట్టణాన గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శరదృతువులో జరిగే రథోత్సవ వేడుకల సందర్భంగా బత్తీసల పేరు చిన్న కథ. రచన చింతల దేవేందర్. అక్క, మనవలిద్దరికీ పుట్టెంటుకలు తీయించినాం కదా, ఇద్దరికీ చిలుకల పేరు బత్తీసల దండనో వేద్దాం. ఎలాగో ఇయ్యాల రథం పున్నమి, దేవుడి రథం వచ్చే సమయమైందని చెల్లె లచ్చవ్వ అనగానే బుక్క భూలక్ష్మి సంబరపడింది. సిరిసిల్లలో దసరా నవరాత్రులు ప్రతి ఏడాది వెంకటేశ్వర స్వామి గుళ్ళో వైభవంగా జరుపుతారు. మొదటి రోజు బాజా భజంత్రీలు తమ్మల సొన్నాయిలతో వెంకటేశ్వర స్వామి పల్లకిలో గుడి నుండి బయలుదేరి పెద్ద బజారులో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దాకా ఊరేగుతాడు శ్రీదేవి భూదేవీలతో స్వామివారు. అక్కడే తనుగుల మల్లేశం తయారుగా ఉంచిన రెండు ఈత చాపలపై దిష్టికుంభం పేరిట అన్నాన్ని చాపల నిండా పరుస్తారు మంగళవాయిద్యాలతో. అది నవరాత్రుల ఉత్సవానికి అంకురార్పణ. ఆ తరువాయి పురవీధుల్లో రోజుకో వాహనంపై వెంకటేశ్వర స్వామి ఊరేగి భక్తులకు కనువిందు చేస్తాడు. పొన్న చెట్టు వాహనంగా చేసుకుని ఊరేగే రాత్రి దివ్యంగా ఉంటుంది. విజయదశమి రోజు స్వామి భక్తులతో ఊరేగుతారు జమ్మి చెట్టు పూజకై. అంగరంగ వైభవంగా జరుగుతుంది. తదనంతరం అందరి అలాయి బలాయిలతో స్నేహం సుస్పష్టమవుతుంది అందరి ఆనంద నయనాలలో. తర్వాత వచ్చే నిండు పున్నమి నాడు శ్రీదేవి భూదేవీలతో కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. తదనంతరం రథాన గోవిందుడు ఊరేగేందుకు మూడంతస్తుల ఎత్తైన రథాన కొలువై ఉన్న వెంకన్న స్వామిని అందంగా అలంకరించి అందరికీ దర్శన ఏర్పాట్లు చేస్తారు, చూస్తారు ఊరి ప్రముఖులైన గుజ్జే రాజయ్య, ఎరుకల నర్సయ్య, నాగుల మల్లయ్య, చాకలి నర్సయ్య తదితరులెందరో ఆ రథం నడిపించడానికి తమ తమ సహాయ సహకారాలు అందిస్తారు. బత్తీసల పేరుకై బయలుదేరిన అక్కజెల్లెండ్లని గుర్తుపట్టింది వేములాడ నుంచి వచ్చిన మిఠాయి దుకాణం నర్సవ్వ. లచ్చవ్వ అంటూ పిలిచింది. పిలుపు వచ్చిన వైపు చూడగానే నవ్వుతూ తన దుకాణం పక్కనే ఉండే మిఠాయి దుకాణం సత్యమ్మని చూసింది అమ్మ. ఏంటి లచ్చవ్వ, రథం పండక్కొచ్చినవా అని అడిగింది. మా అమ్మ మా ఆ ఆ అంటూ మా అక్క తన మనవలకు బత్తీసల పేర్లు కావాలని వచ్చినా, ఈమెనే మా అక్క భూలక్ష్మి అని పెద్దమ్మని చూపింది. సరేనంటూ తయారుగా రంగురంగుల బత్తీసలని దారంతో అందంగా కూర్చిన దండలనిచ్చింది సత్యమ్మ.
రథం కాడికి పోయినవా లచ్చవ్వా అని అడిగింది. అమ్మ ఇంకా రథం రాలేదుగా అంది. సప్పుడైతుంది, బయలుదేరి ఉంటది. మనవలతో పోయి వెంకన్న సన్నిధిలో మెడలో వేయించు బత్తీసల పేరును. పేరుకొస్తారు మనవలు, బుద్ధిమంతులై నిండు నూరేండ్లు బతుకుతారు అని అంటూనే నా వైపు చూసి, లచ్చవ్వ వీడేనా నీ చిన్న కొడుకు దేవేందరు అని అడిగింది. ఆ అంటూ నన్ను చూయించింది. నర్సమ్మ మరో ఆలోచన లేకుండా బత్తీసల పేరు లేకపోవడంతో ఉన్న మిఠాయి చిలకల పేరుని నా మెడలో వేసి, వదినా బత్తీసల పేరు లేదు, ఈ చిలకల పేరును అల్లుడికి వేసేస్తున్నాను. వేములాడ రాజన్న సిరిసిల్ల వెంకన్నల దయతో చల్లగా జీవిస్తాడంటూ నా వైపు చూస్తూ, పెద్దగైనాక చిలకల వెంట తిరగాక అల్లుడు అంటూ చలోక్తి విసిరింది మిఠాయి సత్యమ్మ. ఆమె మాటలకు అమ్మ పెద్దమ్మలిద్దరూ నవ్వుకోవడం అర్థంగాక వింతగా తోచింది ఆనాడు. సప్పుడు దగ్గర పడటంతో మెల్లిగా గడి దాటి అర్ధం సత్తయ్య సేఠ్ దుకాణం దాకా వచ్చేశాం. రహదారికి ఇరువైపులా మిఠాయి దుకాణాలు, బొమ్మల దుకాణాలు, బజ్జీల దుకాణాలు, పేలాలు, పుట్నాల గంపలు పెట్టుకుని అమ్ముకునేవారు, కొనుక్కునేవారితో కోలాహలంగా ఉంది పెద్ద బజార్ అంతా. రథాన కొలువైన వెంకన్న రానే వచ్చాడు. మిత్రులు పుల్లూరి మధు, కక్కిరాల సీను నన్ను చూసి నవ్వి నా దగ్గరకు వచ్చారు. ఏరా రథం గుంజుతావా అన్నారు హాస్యంగా. నేను మా అమ్మ పెద్దమ్మతో వచ్చాను అనగానే రథం అర్ధం సత్తయ్య సేట్ దుకాణం ముందు ఆగింది. మూడంతస్తుల రథం ఎంతో అందంగా అలంకరించారు. రథం మొదటి అంతస్తులో డబ్బా శంకర్, గౌరీశంకర్ సేఠ్ ఉన్నారు. రెండో అంతస్తులో రామచంద్రమన్న, రేపాక మోహనయ్య గారున్నారు. మూడో అంతస్తులో స్వామివారి ఉత్సవ విగ్రహాలు కనువిందు చేస్తున్నాయి అందరినీ. ఏం లచ్చవ్వా, బూలచ్చక్క మనవలతో వచ్చారా అనగానే మా పెద్దమ్మ స్వామికి దండం పెట్టుకుని, ఆ శంకర్, మొన్ననే పిల్లగాండ్లకు పుట్టేంటుకలు తిరుపతిలో తీయించాం. ఈ బత్తీసల పేర్లు వెంకన్నకి చూయించి మా మనవలైన సీను వేణుల మెడలో వేయించు అని బత్తీసల దండలు అందించింది. సరేనంటూ దండలు పై అంతస్తులో ఉన్న మోహనయ్య గారికి అందించాడు డబ్బ ప్రకాష్. మోహనయ్య గారు దండలు అందుకుంటూనే, బూలచక్క, సీను వేణులను కూడా పైకియ్యి, రామచంద్రుడు ఇక్కడే ఉన్నాడంటూ అన్నని చూపించాడు. నున్నటి బోడిగుండుతో తెల్లగా ఉన్న మనవలను అందించింది. వారినిద్దరినీ పైనున్న పెద్దయ్య గారైన రేపాక రాజయ్యకు అందించాడు. నాన్న, వీళ్ళు మన రామచంద్రం పిల్లలు, సీను, వేణు. వీరి పేర పూజ చేసి వీరి మెడలో ఈ బత్తీసల పేర్లు వెయ్యమన్నాడు. అంత ఎత్తులో ఉన్న వెంకన్న చక్కగా దివ్యంగా కనిపించాడు. అక్కడి వారందరూ ఆనందంగా స్వామివారి దర్శనం చేసుకున్నారు.
మనవలనిద్దరినీ మోహనయ్య గారు పూజానంతరం కిందికిచ్చేశాడు. సీను వేణు నుదుట సింధూరం బొట్టుతో, మెడలో రంగురంగుల బత్తీసల పేరుతో ఆకర్షణీయంగా ఉన్నారు. పైగా నవ్వుతున్నారిద్దరూ తమ ఆయమ్మని నానమ్మని చూస్తూ. ఆప్యాయంగా ఆనందంగా అందుకున్నారు లచ్చవ్వ భూలచ్చక్కలిద్దరూ చెరొకరిని. గోవిందా గోవిందా అంటూ రథం ముందుకు సాగింది. అప్పటిదాకా గుమిగూడి ఉన్న అందరూ ఆనందంతో వారి వారి ఇళ్లలకు బయలుదేరారు. గోవిందా గోవిందా అని వెంకటేశ్వర స్వామిని భక్తితో తలుచుకుంటూ.